వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు మాతా పితరుల వంటి పార్వతీ పరమేశ్వర నమస్కరిస్తూ శ్రీ శైవ క్షేత్రం సాక్షాత్ భూకైలాసంగా నిర్మాణం జరిగి మంత్ర యంత్ర తంత్ర క్షేత్రాలుగా భక్తుల యొక్క కల్పాన్ని సిద్ధి సిద్ధింపజేస్తున్న దివ్యక్షేత్రమే శ్రీ శైవక్షేత్రం. శ్రీ శైవక్షేత్రంలో ప్రధానంగా శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క ప్రప్రథమ ఆలయం ఉంటుంది. భారతదేశంలోనే ఈ ఆలయానికి సప్త ధ్వజస్తంభాలతో కూడిన ఆలయము కైలాసముగా, భూకైలాసముగా, మహాకైలాసంగా ప్రసిద్ధి నొందినది ఈ ఆలయము. భూకైలాసంలో భూగృహములో అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామివారు, కైలాసంగా ఉన్న ప్రాంతంలో కోటిలింగేశ్వర స్వామివారు, మహాకైలాసంగా ఉన్న ప్రాంతంలో ద్వాదశ ఈశ్వరులు మరియు ఏకాదశ రుద్రులు పంచభూత శివలింగాలతో అలలారుతున్నది ఈ దివ్యమైన శ్రీ శైవక్షేత్రము. అలాగే శ్రీ శైవక్షేత్రములో స్వయంభూ ప్రత్యంగిర అమ్మవారు ప్రధానమైన అమ్మవారు. ఎంతోమంది భక్తులు ఈ క్షేత్ర దర్శనానికి, అమ్మ యొక్క దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు. మీకు భక్తులు స్వయంగా తమ స్వహస్తాలతో అర్చన అభిషేక కార్యక్రమం చేసుకునే గొప్ప అవకాశం ఈ క్షేత్రం లభిస్తుంది. అలాగే కోటి లింగాలు ప్రతిష్ట సంకల్పంగా ఈ క్షేత్రం ముందుకు సాగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా తమ గోత్రనామాలతో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకునే అవకాశాన్ని ఇక్కడ కలగజేయటం కూడా జరిగింది. ప్రపంచ అద్భుత శివశాలిగ్రామాల నిలయము మన శైవక్షేత్రం. కృతయుగము రసలింగార్చన దేవాలయం ఉంది. త్రేతాయుగ సందర్భముగా రత్నలింగార్చన రత్నలింగము ఇక్కడ ఉన్నది. ద్వాపరయుగం సాక్షాత్ కృష్ణ పరమాత్మ స్ఫటికలింగానికి అర్చనాభిషేకాలు చేసినట్టుగా మనకి శివమహాపురాణం ద్వారా తెలియవస్తుంది. ఆ స్ఫటికలింగ దర్శనాన్ని మనం చేసుకోవచ్చు. కలియుగంలో పంచభూతాలకి సాక్షిగా పంచలోహాలతో కూడిన పంచలోహేశ్వర స్వామి సంకల్పలింగంగా ఇక్కడ కొలువై ఉన్నారు. శ్రీ కోటిలింగాలు బాలా త్రిపురసుందరి దేవ సమేత త్రిపురాంతకేశ్వర సన్నిధిలో కోటిలింగ ప్రతిష్టా కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాము. దానిపైనే బంగారు శివలింగం ఉంది. అలాగే కోటి రుద్రాక్షలతో కూడిన అత్యద్భుతమైన రుద్రాక్షలింగాన్ని ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. మీకు పళని సుబ్రహ్మణ్య స్వామి ఒక్కరే నవపాషాణల విగ్రహము. సృష్టిలో పాషాణ లింగాలు చూడాలంటే అది మన శైవక్షేత్రంలోనే మనం చూడగలుగుతాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక శివాలయాలలో మనకి ఎక్కడా కూడా నవపాషాణ లింగాలు అనేవి దర్శనం కావు. ఈ క్షేత్రంలో ఆ తాళపత్ర గ్రంథము ఉన్నది, ఆ శివలింగాలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే కాలం అనుకూలంగా మారాలంటే కాలభైరవుడు అనుగ్రహం అవసరం కాబట్టి అష్ట అష్టాంగ భైరవ, రురు భైరవ, చంద్ర భైరవ, క్రోధ భైరవ, ఉన్మత్త భైరవ, భీషణ భైరవ, సంహార భైరవ, ఒటుక భైరవ అంటూ అష్టభైరవులు మరి భైరవి భైరవేశ్వరులతో కొలువైన భైరవ క్షేత్రాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సమర్పయామి. పుష్పార్ఘ్యాన్ సమర్పయామి.
శ్రీయాం ధారయామి. హర నమః పార్వతీపతే.
ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారికి మనం భక్తులందరితో కలిసి స్వయంగా అభిషేకం చేయడం జరిగింది. ఇది నైరుతిలో ఉన్న అతిపెద్ద శివలింగము, పన్నెండు అడుగుల ప్రమాణంతో ఉన్న అద్భుతమైన శివలింగము. ఈ శివలింగం మీద పదివేల శివలింగాలు మలచబడి ఉన్నాయి. మనకి విష్ణు సహస్రనామం తెలుసు, లలితా సహస్రనామం తెలుసు, శివ సహస్రనామం తెలుసు, కానీ దశ సహస్రనామం అనేది ఒక పరమేశ్వరుకు మాత్రమే అని ఉన్నది. కావున ఒక నామానికి ఒక శివలింగం తరపున పదివేల లింగాల్ని అక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. శివలింగంలో ప్రతి మహాశివరాత్రి రోజున స్వామివారికి దశ సహస్రనామాల అర్చన కార్యక్రమంతో ఆ ఆలయం అలరారుతూ ఉంటుంది. ఇక్కడ నిత్య శివ కళ్యాణం స్వామివారికి జరుగుతూ ఉంటుంది. అలాగే అనేక ఆలయాల సముదాయం మన శైవక్షేత్రం. పరమ పవిత్రమైన కృష్ణానది ఉత్తర వాహినిగా ఇక్కడ ప్రవహిస్తూ ఉంది. సుమారుగా మూడు కోట్ల పదిహేను లక్షల పార్థివలింగాలని ఆ నది ప్రా నదిలో తీరంలో మనం నిమజ్జనం చేయడం జరిగింది. అందుకని ఆ నదికి కోటి ఫల తీర్థము అనే నామకరణం కూడా చేయడం జరిగింది.
ఓం సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ వై నమో నమః.
ప్రపద్యామి సద్యోజాతాయ why నమో నమః.
ఓం దేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో
కాలాయ నమః, కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. ఘోరఘోరతరేభ్యః. వదిలిపెట్టండి, ఏ వదిలేయండి, వదిలేయండి.
అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు.
గవాం సంరక్షణమస్తు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హర నమః పార్వతీ.